తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాయ మాటలతో అబద్ధాలాడి ప్రజలను మభ్యపెట్టి ఇచ్చిన హామీలు రైతు భరోసా, నిరుద్యోగులకు 2 లక్షల ఉద్యోగాలు, నిరుద్యోగ భృతి 4000 రూపాయలు బాకీ పడిందని దీనిపై ప్రజలకు అవగాహన కల్పించి ఇచ్చిన హామీలు అమలు చేయకుండా కాంగ్రెస్ ప్రభుత్వం ఎలా మోసం చేసిందో ప్రజలకు వివరించడానికి కాంగ్రెస్ బాకీ కార్డు కార్యక్రమానికి శ్రీకారం చుట్టిందని మాజీ ఎమ్మెల్యే దుర్గం చిన్నయ్య అన్నారు. ఆదివారం మంచిర్యాల జిల్లా kasipet మండలంలోని దేవాపూర్లో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో చేపట్టిన కాంగ్రెస్ బాకీ కార్డు ఇంటింటికి పంపిణీ చేశారు. ముందుగా కొండాపూర్ యాప కొమురం భీం విగ్రహం ఎదుట నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే దుర్గం చిన్నయ్య మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు ప్రజలకు 6 గ్యారంటీల హామీ అమలు చేయకుండా చేసిన మోసాన్ని ప్రజలకు వివరించమని అన్నారు. 22 నెలల పాలనలో కాంగ్రెస్ పార్టీ బాకీ పడ్డ అప్పు వెంటనే ప్రజలకు ఇవ్వాలని డిమాండ్ చేశారు. రానున్న స్థానిక ఎన్నికల కోసం ఓటు అడగడానికి వచ్చిన కాంగ్రెస్ నాయకులను ప్రజలు గట్టిగా నిలదీయాలని అన్నారు. వచ్చే స్థానిక ఎన్నికల్లోనైనా బీఆర్ఎస్ను గెలిపిస్తే ప్రజల తరపున పోరాడి ప్రభుత్వం నుంచి ఇచ్చిన హామీలు అమలు చేసే విధంగా పోరాడతామని అన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు బొల్లు రమణారెడ్డి, మాజీ ఎంపీటీసీ కొండబత్తుల రామచందర్, అగ్గి సత్తయ్య, మాజీ ఉప సర్పంచ్ బోయిని తిరుపతి, గొంది వెంకటరమణ, దండినేని చందు, అట్కపురం రమేష్ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అబద్ధాలాడి ప్రజలను మోసమాయ మాటలు చెప్పి మాయ మాటలతోని ప్రజలను మభ్యపెట్టి మరి చాలా హామీలు ఇవ్వడం జరిగింది. మరి రైతు భరోసా, అట్లాగే నిరుద్యోగులకు 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని, నిరుద్యోగ భృతి 4000 రూపాయలు ఇస్తామని, అట్లాగే విద్యార్థులకు స్కూటీలు ఇస్తామని, విద్య భరోసా కింద 5 లక్షలు ఇస్తామని, అట్లాగే తులం బంగారం ఇస్తామని, షాదీ ముబారక్ పేరు మీద తులం బంగారం ఇస్తామని, అన్నిటికంటే ముఖ్యంగా మహిళలకు 18 సంవత్సరాలు నిండినటువంటి ప్రతి మహిళకు 2500 రూపాయలు ఇస్తానని చెప్పేసి, మరి 4000 రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పేసి అబద్ధాలు ఆడి ఇవాళ గద్దెనెక్కినటువంటి రేవంత్ రెడ్డి ఇప్పటి వరకు 22 నెలలు అవుతుంది, ఇప్పటి వరకు కూడా ఒక్క హామీని కూడా నిలబెట్టుకోలేదు రేవంత్ రెడ్డి. అందుకే మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన బెల్లంపల్లి నియోజకవర్గంలో మరి kasipet మండలంలో దేవాపూర్ గ్రామం నుంచి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా ఇవాళ డిమాండ్ చేస్తున్నారు. ప్రజలందరినీ మేము విజ్ఞప్తి చేస్తున్నాం, ఇవాళ ఈ డిమాండ్లన్నీ నెరవేరాలంటే రాబోయే కాలంలో ఏ ఎన్నికలు వచ్చినా మీరు కాంగ్రెస్ పార్టీని బొందబెట్టి మీరు తప్పకుండా బీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తేనే రేపు బీఆర్ఎస్ పార్టీ మీకోసం కొట్లాడుతుంది. ఈ ఏదైతే హామీలు నెరవేర్చడానికి టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు నాయకులందరూ కూడా ముందుండి మేము కొట్లాడతాము, అవి అమలయ్యేదాకా మేము మీతో మేము ఉంటామని చెప్పేసి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను.